నున్న గ్రామంలో విజయవాడ రూరల్ మండల పార్టీలో ముఖ్య నాయకులు, నున్న గ్రామ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత అత్యధిక మెజారిటీ వచ్చింది మొన్న సార్వత్రిక ఎన్నికల్లో. అదే దిశగా ఆ మెజారిటీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ గారికి కూడా ఇవ్వాలని, అలా వచ్చే విధంగా పనిచేయాల్సిందిగా నాయకులకి కార్యకర్తలకి చెప్దామనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఇరవై ఏడవ తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా నున్న నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు పడే పరిస్థితి ఉంది. ఆ దిశగా పనిచేస్తామని నాయకులు చెప్పారు. ప్రతి బూత్లోనూ దగ్గరుండి తీసుకెళ్లి ఓటేపించే కార్యక్రమం తీసుకున్నాం. నా నియోజకవర్గంలో నేను ఎప్పుడు పోటీ చేసినప్పుడు ఎలా పనిచేసామో అదేవిధంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఎన్నికలు కూడా మా పార్టీ యావత్తు తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ అదే స్థాయిలో పనిచేస్తున్నాం. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ పద్నాలుగు వేల మూడు వందల యాభై ఓట్లలో అత్యధిక మెజారిటీ ముప్పై మూడు నియోజకవర్గాల్లో గన్నవరం నుంచి రాబోతుందని నేను బలంగా ఆశిస్తున్నాను. Thank you.
ఇవాళ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము గతంలో స్కూల్ చదువుల పిల్లలకి డబ్బులు ఇచ్చాం అమ్మ అమ్మఒడి అని చెప్పి, అప్పుడు ఏ ఒకటి పెట్టి కట్ చేశారు. ఇవాళ మనం ఎన్ని కష్టాలు ఇబ్బందులున్నా ఇవాళ రేపు జూన్ స్కూల్ తెరిసే నాటికి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున తల్లికి వందనం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అందించడానికి కూడా నిర్ణయం జరిగింది. అది రేపు స్కూల్ తీసే నాటికి అందించడం కూడా జరుగుతుంది. ఇవాళ ఇళ్ల స్థలాల్లో ఎంత దోపిడీ చేశారో చూసాం. హౌసింగ్ స్కీమ్ కూడా మనం అమలు చేయబోతున్నాం. ఇలా అన్ని కార్యక్రమాలు కూడా దశల వారీగా చేసుకుంటూ ముందుకెళ్ళబోతున్నాం. ఇక్కడే మరి గన్నవరంలో మలవల్లి ఇండస్ట్రియల్ ఏరియా, మలవల్లి కదా మరి, మరి ఏమైందో చూసాం. ఆ భూముల రేట్లు విపరీతంగా పెంచేస్తే మొన్న గౌరవ శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తిరిగి మళ్ళీ ఆ ఇండస్ట్రీస్ ఇక్కడ వచ్చే విధంగా పదహారు లక్షల రూపాయలకి వాళ్ళకి భూమి ఇప్పించి ఇవాళ ఇండస్ట్రీస్ మళ్ళీ ఇక్కడ స్టార్ట్ కాబోతున్నాయి అంటే అది శాసనసభ్యులుగా వారు తీసుకున్నటువంటి మంచి నిర్ణయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఎలా మనం రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలి, ఎలా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, S C S T B C minority corporation ఏ రకంగా బలోపేతం చేసుకోవాలి. మనం చూసాం ఐదేళ్లు బయటకు వచ్చి మాట్లాడితే లేదు, మాట్లాడితే దాడులు, కేసులు. తోట చంద్రయ్య ఇంకా మనం మర్చిపోలే, నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు పీక మీద కత్తి పెట్టి కోసేశాడు ఒక బీసీ సోదరుని. అలాగే అనేక మంది, నందం సుబ్బయ్య ప్రొద్దుటూరులో, అలాగే మనకి అమర్నాథ్ గౌడ్ అని చెప్పి రేపల్లెలో ముక్కు పచ్చలారని టెన్త్ క్లాస్ విద్యార్థి మరి ఆ రోజున చెల్లిని అక్క నడిపిస్తున్నారని చెప్పి బయటకు వచ్చి మాట్లాడని చెప్పి పెట్రోల్ పోసి తగలబెట్టేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
అదేవిధంగా మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని ఏం చేశారో మనం చూసాం. డ్రైవర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఇవాళ మనం కక్ష సాధింపు ఎక్కడా చేయట్లా. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, రాష్ట్రాన్ని ముందు మనం అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి, చట్టం దాని పని తాను చేస్తుంది, ఆ టైంలోనే జరుగుతుంది. నిజంగా మనం తలుసుకుంటే రెడ్ బుక్లో ఉన్నటువంటి ఈ సోకాళ్ళు వైఎస్ఆర్ పార్టీ నాయకులు మొత్తాన్ని కూడా వచ్చిన నెల రోజుల్లోనే జైల్లో పెట్టేవాళ్ళం. కానీ వీళ్ళకిలాగా మనం తప్పుడు సమాచారాలు చేసే పరిస్థితి ఉంది. కానీ చట్ట ప్రకారమే మనం కార్యక్రమాలు జరుగుతాయి, ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ రాష్ట్రాన్ని మనం అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ చూడండి, గతంలో రోడ్లు ఎలా ఉండే, ఇప్పుడు గుంతలు పూడ్చామా లేదా? రోడ్లు చెప్పాలి, మీరు ఇక్కడే మాట్లాడితే ఇంకా బయట ఏం మాట్లాడారు, గట్టిగా చెప్పాలి. రోడ్లు పూడ్చామా లేదా? రోడ్లు పూడ్చాం. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు పడినా లేదా? ఇవాళ మన పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఇవాళ ఎన్ఆర్జీసీ ఫండ్స్ని ఐదు సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయినా తెలియదు. ఆ ఫండ్స్ అని దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలతో ముప్పై వేల కిలోమీటర్ల సీసీ రోడ్లకి ఇవాళ శ్రీకారం చుట్టినటువంటి ఘనత ఇవాళ మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా ఒక్కొక్కటి మనం అన్ని కూడా చేసుకుంటూ ముందుకెళ్ళబోతున్నాం. రాష్ట్రాన్ని అమరావతి పనులు స్టార్ట్ అయినాయి, పోలవరం పనులు స్టార్ట్ అయినాయి. ఇవాళ రాబోయే కాలంలో నిజంగా ఆ రోజున చాలామంది మాట్లాడారు, పట్టిసీమ దండగా అన్నారు. నిజంగా పట్టిసీమ లేకపోతే ఇవాళ తాగడానికి మనకి నీళ్లు. ఇవాళ ముఖ్యమంత్రి గారు చేసిన నిర్ణయం ఆ పోలవరం మట్టి కొట్టేబట్టే కదా, గట్ల మీద మట్టి కొట్టేబట్టే ఆ వరదలు వచ్చి మొన్న విజయవాడ అంతా మునిగిపోయిందా లేదా? మన గన్నవరం రూరల్ అంతా కూడా మునిగిపోయింది కదా ఆ సందర్భంలోనే. ఈ కూడా ఉంది, అంబాపురం ఇవన్నీ కూడా మునిగి. మరి వాళ్ళు చేసినటువంటి పాపాలే. గతంలో ఎప్పుడు ఇవ్వని ప్యాకేజ్ వాళ్ళు ముఖ్యమంత్రి గారు మన విజయవాడ నగరంలో మునిగిపోయిన సందర్భంలో ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. ఈ శాసనమండలి ఎన్నిక కూడా గెలుపు చాలా అవసరం. ఎందుకంటే ఇవాళ చాలామంది రాష్ట్రం వైపు రావాలని ప్రయత్నం చేస్తారు. ఐదేళ్లు భయపడిపోయారు, ఆంధ్ర రాష్ట్రం రాము, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు రాలా, ఇండస్ట్రీస్ రాలా, ఎవరు కూడా ఆంధ్ర వైపు రావాలంటే భయపడ్డారు. అసలు బయటకు వచ్చి మాట్లాడాలంటే భయం. ఇవాళ అంతా కూడా స్వేచ్ఛగా వచ్చి పెట్టుబడులు పెడతానికి వస్తున్నారు. ఇప్పుడు కానీ మనం దీన్ని వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా మెజార్టీతో గెలిపించుకోగలిగితే మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకి ఇది మనకి చాలా బలోపేతం ఇస్తుంది. మనం చూసాం రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో మరి మూడు మనం గెలుచుకున్నాం కాబట్టి ఆ రోజున ఆ రోజు గెలుపు నిర్ణయం అయిపోయింది. మరి అదే రకంగా ఇవాళ ఈ శాసన మండలి సభ్యుడిగా మంచి వ్యక్తి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అంటే ఒక లాయర్గా, ఒక ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఆయనకి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి. అదే రకంగా ఆయన మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. మొన్న మన ఎన్నికల్లో పొత్తుల్లో కూటమి సందర్భంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెనాలి నియోజకవర్గాన్ని మరి జనసేనకి మనోహర్ గారు మనోహర్ గారికి ఇవ్వాలంటే ఆయన త్యాగం చేసి ఇవాళ గెలుపులో ఆయన కూడా భాగస్వాములు అయ్యారు. కాబట్టి ఇవాళ ఆయన్ని కూటమి సభ్యులందరూ కూడా బలపరిచి ఆయన గెలుపుకి ముందుకు వస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా వారిని మరి అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కాబట్టి మీకు ఇక్కడ దాదాపు పద్నాలుగు వేల ఓట్లు ఉన్నాయి. ఆ పద్నాలుగు వేల ఓట్లు వన్ సైడ్గా నైంటీ పర్సెంట్ ఓట్లు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పడేలాగా మీరు అందరూ కూడా కృషి చేయాలి. అదేవిధంగా మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా నున్న గ్రామంలో తెలుగుదేశం పార్టీకి
రావాల్సి కోరుతున్నాం. తిరుమల సూర్యం గారిని కూడా స్టేజ్ మీద రావాల్సి కోరుతున్నాం. పొదిలి దుర్గారావు గారిని కూడా స్టేజ్ మీద రావాల్సి కోరుతున్నాం. గంధం గోవర్ధన్ గారు స్టేజ్ మీద రావాల్సి కోరుతున్నాం.